హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేనైతే రాగి జావ చేసుకుంటాను కదా, దానికోసం మనైతే ఒక గిన్నెని తీసుకొని అందులో వాటర్ వేసుకొని రాగి పిండిని వేసుకొని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని అయితే రాగి జావను కుక్ చేసుకోవాలి. పల్లీ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని పల్లీలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పుట్నాలను కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ రాగి జావ మరగడం స్టార్ట్ అయిన తర్వాత టూ త్రీ మినిట్స్ మరగనించుకోవాలి. తర్వాత బెల్లాన్ని అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా బెల్లాన్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాలను వేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే రాగి జావ అయితే రెడీ అయిపోతుంది. నేను ముందు రోజు నైటే శనగలు, బొబ్బర్లు, బియ్యము, మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. వాటిని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ని వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. శనగలు, మినపప్పు, బియ్యము, బొబ్బర్లను అయితే నేను ఒక్కొక్క గ్లాస్ చొప్పున అయితే తీసుకున్నాను. పిండిని అయితే ఇలా మిక్సీ పట్టుకొని రెండు గిన్నెలలో వేసుకున్నాను. ఒక గిన్నెలోది అయితే ఇప్పుడు చేసుకోవడానికి, మరొక గిన్నెలోది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపటికి దోశలు చేసుకోవచ్చు కదా, అందుకనేసి పల్లీలు, పచ్చిమిరపకాయలు కూడా చల్లారిపోయాయి, మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని వాటర్ని వేసుకొని చట్నీని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని అయితే పోపు పెట్టుకోవాలి. ఈ పోపునైతే చట్నీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం దోశల కోసం పక్కన పెట్టుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని అయితే దోశ పిండి దోశ వేయడానికి వీలుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే పెనంని పెట్టుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు దోశలోకి ఉల్లిపాయల కోసం అనేసి నేనైతే ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు పెనం కూడా వేడెక్కిపోయింది. ఒకటి రెండు చుక్కల ఆయిల్ని వేసుకొని ఒక టిష్యూ పేపర్తోనైతే తుడుచుకోవాలి. మీకు టిష్యూ పేపర్తో తుడుచుకోవడం ఇష్టం లేకుంటే ఉల్లిపాయతోనైనా తుడుచుకోవచ్చు. ఉల్లిపాయను మధ్యలోకి కట్ చేసుకొని ఆయిల్లో ఆయిల్లో ముంచుకొనైనా పెనం పైన అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దోశనైతే వేసుకోవాలి. నేనైతే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే దోశనైతే కాల్చుకోవాలి. ఇలా దోశ కాలిన తర్వాత తీసుకొని పక్కన ప్లేట్లోనైతే పెట్టుకోవాలి. అలాగే అన్ని దోశలను కూడా వేసుకోవాలి. నేనైతే పిండిని పులియపెట్టలేదు. పులియపెట్టకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ పులియపెట్టాలనుకుంటే ఓన్లీ త్రీ ఫోర్ అవర్స్ మాత్రమే బయట పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే ఎక్కువ పులిసిపోయి స్మెల్ బాగుండదు. అందుకోసమనే ఒకవేళ పులియపెట్టుకోవాలనుకుంటే త్రీ అవర్స్కు కంటే ఎక్కువనైతే పులియపెట్టుకోకూడదు. లేదంటే ఇలా డైరెక్ట్గానైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నార్మల్ దోశలు చేసుకునే బదులు మనమైతే ఇలా వీక్లీ టూ టైమ్స్ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసుకొని దోశను కాల్చుకుంటే సరిపోతుంది. ఇలాగే మనకు కావాల్సినన్ని దోశలను అయితే చేసుకోవచ్చు. దోశ పైన పుట్నాల పొడి చల్లుకున్న, ఎర్రకారం అంటే ఉల్లికారం చల్లుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ముందు రోజు నైటు క్లీన్ చేసుకున్న గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను. గిన్నెలన్నీ వేడి ప్లేస్లో అవైతే పెట్టేశాను. ఒక్కొక్కటిగా రూమ్లన్నీ సర్దుకుంటున్నాను. కిచెన్ అయితే సర్దుకున్నాను, బెడ్రూమ్ కూడా సర్దుకుంటున్నాను. ఫైనల్గా మొత్తం అయితే సర్దేశాను. తర్వాత సర్దిన తర్వాత ఇంటిని అయితే ఊడ్చుకుంటున్నాను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత బట్టలను అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను.
బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఒక గిన్నెలో రైస్ని అయితే తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని అయితే రైస్ని నానబెట్టుకున్నాను. టైం ఉంటే కంపల్సరీగా నేనైతే రైస్ని నానబెట్టుకుంటాను. ఒకవేళ టైం లేకుంటే కనుక డైరెక్ట్గా కుక్ చేస్తాను. రైస్ని అయితే స్టవ్ పైన పెట్టేశాను. తోటకూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి. ఇవి తోటకూర కాడలు. తోటకూర తీసుకుంటే దాంట్లో కాడలు కూడా ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి కదా, ఉడికిపోతాయి కదా అనేసి వాటికి ఉన్న నారాలు తీసైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కర్రీలోనైతే వేసుకున్నాను. కాడలలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి కదా, ఎందుకులే బయట వేస్ట్గా పడేయడం అనేసి నేనైతే ఇలా కట్ చేసి అయితే కర్రీ చేస్తున్నాను. పులుసు కూడా చేశారంట, కానీ నాకు తెలీదు, నేను ఎప్పుడూ చేయలేదు. అందుకోసమే ఇలా ఒకసారి అయితే కర్రీలో వండుదామనేసి వండుతున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకున్న తోటకూరను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. నేను ఇంతకుముందుకు ఎప్పుడూ కాడలతో కర్రీ అయితే చేయలేదు, ఇదే ఫస్ట్ టైము, కానీ బాగుంది. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకుందాం కర్రీని అయితే. ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ తోటకూర మగ్గిపోయింది. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని తోటకూరను అయితే కుక్ చేసుకోవాలి. నేను ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ మీకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని వేసుకుని అయినా కుక్ చేసుకోవచ్చు. తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని అయితే పక్కన పెట్టుకుందాం. అలాగే నేను పెసరపప్పుతో మసాలా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మనైతే పెసరపప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పప్పునైతే ఒక పావు గంట సేపు అయితే నానబెట్టుకున్నాను. అలాగే చింతపండును కూడా నానబెట్టుకుంటున్నాను పచ్చి పులుసులో అనేసి. చింతపండును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని అయితే చింతపండును నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు చేయడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి.
ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పును అయితే వేసుకోవాలి. ఈ ఎండాకాలంలో పెసరపప్పును ఎక్కువగా తింటే చాలా మంచిది. ఎందుకంటే పెసరపప్పు చలవ చేస్తుంది కదా, కాబట్టి ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఎప్పుడు ఒకేలాగా పప్పు చేసుకుంటే బోర్ కొడుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుకుంటే బాగుంటుంది కదా తినడానికి. పప్పు మగ్గిపోయిన తర్వాత టేస్ట్కు సరిపడా కారం, టేస్ట్కు సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత పప్పు ఉడకడానికి లేదా గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకొని పప్పునైతే కుక్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండునైతే నానబెట్టుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, చింతపండు రసంని కూడా తీసుకొని రెడీగా ఉంచుకుందాం. చింతపండు రసంని తీసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. గరం మసాలాను అయితే వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కమ్మనైన మసాలా పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే మా పిల్లలకైతే చాలా ఇష్టం. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చిపులుసులోకి పోపునైతే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపునైతే వేసుకోవాలి. పోపు అయితే రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయిన పోపును పచ్చి పులుసులోనైతే వేసుకుందాం. ఈరోజు నేను చేసుకున్న వంటలైతే పచ్చి పులుసు, మసాలా పప్పు, తోటకూర ఫ్రై ఇవైతే చేసుకున్నాను. వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అయితే కిచెన్ ప్లాట్ఫాము, గ్యాస్ స్టవ్ని అయితే తుడుస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ని, కిచెన్ ప్లాట్ఫామ్ని, వాల్ టైల్ వాల్ టైల్స్ని తుడిస్తే చాలా క్లీన్గా ఉంటుంది. లేదంటే ఈ గ్యాస్ స్టవ్ ప్లస్ ఈ కిచెన్ ప్లాట్ఫామ్ తుడుచుకునే వరకు అయితే అంత చిరాగ్గా ఉంటుంది. మధ్య మధ్యలో కూడా నేనైతే తుడుస్తాను. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాను. మా బాబుకి స్నాక్స్లోకి అయితే ఈరోజు పాప్కార్న్ చేశాను. కాకపోతే ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. మీకు మరెప్పుడైనా ఆ వీడియో కూడా పెడతాను. తర్వాత ఈవినింగ్ అయితే నేను బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ బట్టలు తేగానే ఒక్కొక్కసారి అయితే ఫోల్డ్ చేస్తాము, ఒక్కొక్కసారి అయితే చైర్లో ఉంటాయి. చైర్లో ఉన్నంతసేపు అయితే అవి ఎప్పుడు ఫోల్డ్ చేయాలనే ఉంటుంది. అవి వాటి ప్లేస్లో పెట్టేస్తే అప్పుడు కొంచెం హాయిగా ఉంటుంది. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.